ఈ మధ్య కొందరు ఫేక్ రివ్యూస్ ఇస్తురన్న, అలాంటి వల్ల సినిమాలపై ఎలాంటి ఎఫెక్ట్లు పడతాయన్న అసలు?
అవునవును భయ్య, నాకు కూడా చాలా బాధ వేస్తుంది భయ్య. ఫేక్ రివ్యూలు చెప్పడం వల్ల సినిమాలు నాశనం అయిపోతున్నాయి, సినిమాలు ఆడట్లే ఫేక్ రివ్యూల వల్ల.
ఆ!
నాకు చాలా బాధ వేస్తుంది. ఆడెవడో కానీ ఫేక్ రివ్యూ కూడా దొరికితే నాకు అంటే ఫేక్ రివ్యూ కూడా దొరికాడంటే. కాబట్టి ఏంటంటే ఫేక్ రివ్యూలు అన్నీ ఏంటంటే మురిగే కుక్కలు పిచ్చి కుక్కలు అయ్యి బొక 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 వాగుతుంటాయి. అంతేగాని నిజాన్ని ఎవడు అబద్ధం అయితే చేయలేడు. ఎంత ఫేక్ చెప్పినా కూడా సినిమా బాగుంటే ఎవడు దాన్ని ఆపుతాడు చెప్పు. అది ఓడోడు ఇష్టం, ఓడోడు అభిప్రాయం, ఇది వదిలేసేయండి. ఓడెవడో ఫేక్ రివ్యూ చెప్పాడని సినిమా పోయింది అనుకోవడం అది ఒట్టి అబద్ధం, మూర్ఖత్వం. అది సినిమా బాగుంటే ఎవడు ఆపుతాడు? ఇప్పుడు డబ్బు పెట్టి సినిమా చూసేవాడిని ఆపలేడు కదా. అంతేగాని సినిమా ఏమైనా ఫ్రీ అది? వాళ్ళందరూ ఓళ్ళు డబ్బులు ఇచ్చి రండి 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 చూడండి, మీరు చూస్తే మాకు ఆదాయం వస్తా అన్నారా? లేదుగా. మనమే డబ్బులు పెట్టి మన కష్టపడి సంపాదించింది, పాపం మన తల్లిదండ్రులు కష్టపడి సంపాదిస్తే ఆ డబ్బులు మనం లాక్కుపోయి దాన్ని పోతాం మనం. కాబట్టి సినిమా బొక్క చేసుకుని డబ్బు బొక్క చేసుకునేది మనం, సినిమా వాళ్ళకి ఆదాయం. సినిమా బాగుంటే దాన్ని ఎవడు ఆపలేడు. ఒట్టి మాటలు, ఫేక్ రివ్యూ నీ వల్ల మేము మానేసి అనేది అది అబద్ధం. అది అది ఎవడన్నా కొట్టడానికో, అది ఎవడన్నా వేయడానికో, పాపం ఎవడన్నా ఫేక్ రివ్యూలు చెప్పి పైకి లేచి ఎవడు తొక్కడానికో అవుతుంది. కాబట్టి అంటే ఫేక్ రివ్యూ చెప్పినంత మాత్రాన వాడి ముఖం వాడేం పీకలేడు ఎవడు.
పూల చొక్కా మీద మీరు ఏం ఆ రివ్యూ ఇచ్చాడు కదా ఫేక్ రివ్యూ అని.
కాదు, ఫే
సర్లే, అదే అలాంటి వాళ్ళే, అలాంటి వాళ్ళు వందరం మంది కదా. ఒక చొక్కా ఉంది, ఎర్ర చొక్కా ఉంది, తెల్ల చొక్కా ఉంది, నల్ల చొక్కా ఉంది, బులుగు చొక్కా ఉంది, రకరకాల చొక్కాలు ఉన్నాయి. ఇది చూడ, ఈ చొక్కా ఆ చొక్కా.
వాళ్ళు రి
కాబట్టి ఎంతమంది ఎన్ని చొక్కాలు వేసుకొని ఎన్ని రకాలుగా చేసినా సినిమాని ఎవడైనా చేయలేడు దాన్ని. అది బాగుంటే మాత్రం సినిమాలో మ్యాటర్ ఉండాలి. ఆ సినిమాకి జనాలు పోతారు పోరు, వాళ్ళ ఇష్టం అది. ఇతను ఎవరు ఒక్కడు చెప్పాడని అందరూ మాడడం మానేయడు కరెక్ట్ కాదు. అది
రివ్యూస్ ఇయ్యడం వల్ల జనాలు కూడా థియేటర్‌లకి వెళ్ళట్లేదని చెప్పేసి ప్రొడ్యూసర్లు బాధపడుతుర్రన్న.
అది పిచ్చోడు చేసే పని. ఇప్పుడు ఒకడు వచ్చి మనకు ఓటి, నా పార్టీకి ఓటి అని చెప్పాలా? ఏ మనకు ఆ మాత్రం లేదా, బుర్ర లేదా? వస్తున్నా ఒక నిమిషం. దేనికైతే ఓటు వేయాలో, ఏదైతే చూడాలో, ఏ పని చేస్తే మంచిదో మనకే అర్థం అవుతుంది. అక్కడ మనందరికీ మైండ్లు ఉన్నాయని అక్కడ మైండ్ లేకుండా ఎవరికేం పోలే ఇక్కడ.
ఓవరాల్‌గా ఏం చెప్తారన్న? రివ్యూస్ చూసి సినిమాకి వెళ్ళకుండా ఉండాలా? లేదంటే సినిమాని బట్టి సినిమాని వెళ్ళాలా?
అసలు ఎవడు బొమ్మన్నాడన్నా? పరిస్థితి బాగున్నాడు బొమ్మను, పరిస్థితి బాగున్నాడు నాలాంటి పేదోడు ఏదైనా పని చేసుకొని బతుకో, మూడు పూటలు తిను, ఇల్లు కట్టుకో, డబ్బు సంపాదించుకో, పెళ్లి చేసుకో, లేదా పెళ్లి చేసుకుంటే కాపురం చేయి, పిల్లల్ని పెంచు, పెద్ద చేయి, వాళ్ళకి మంచి జీవితాన్ని. సినిమా పోయి ఐదు నాకు ఐదు వందలు పోయినాయి, వెయ్యి రూపాయలు పోయినాయి, నీ వల్ల నేను ఆ సినిమా బాగాలేదే, నీ వల్ల థియేటర్లో పోయింది ఆ సినిమా బాగుంది అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఇది అది మెంటలోడు పిచ్చోడు చేతకనోడు చేసే పని ఇది. అది సినిమా ఏందన్న అసలు ఆ టాపిక్ ఇక్కడ మాట్లాడడం చాలా చండాలం, ఇది చాలా అసహ్యం. ఇది ఏదైనా పనికొచ్చే విషయం పది మంది పేదవాళ్ళకి పనికొచ్చే విషయం మాట్లాడితే హ్యాపీ. ఇదేందన్న సినిమా సినిమా ఎవడైనా పట్టించుకోడు సినిమా. పని పాట లేనోడు నాలంటోడు వాగాల్సింది కానీ సినిమాని ఎవడు పట్టించుకోడు. సినిమా నిజ జీవితంలో ఎక్కడ యాడవదు. అసలు సినిమా అనేదే నిజ జీవితంలో కనపడదు అసలు ఎక్కడ.
ఓకే అన్న. Thanks.
ఓకేనా అన్నా? Local card.
Thank you.